హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూ చూద్దాం. మేము ఒక ఒక తలకాయ తీసుకున్నాము, మా ఇద్దరికే కాబట్టి సరిపోతుంది. అందులోకి ఇప్పుడు త తగినంత ఉప్పు, పసుపు, అలాగే కారం. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాం కారం. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కాసేపు పక్కన పెట్టుకోవాలి. దానికి ఉప్పు కారం బాగా పట్టేట పట్టేలా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి బాగా. ఇది కాసేపు పక్కకు పెట్టుకుందాం. పక్కన ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని ఒక టే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. ఇప్పుడు తగినంత పసుపు, ఇప్పుడు అందులో యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఇందులో కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని నేను ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకున్నాను ఆ ఉప్పు కారం పట్టించిన తలకాయ కూర. ఇప్పుడు అందులోకి మనం కలిపి పెట్టుకున్న తలకాయని అందులోని వేసుకుందాం. ఇలా డైరెక్ట్గా కూడా అందులో కలుపుకోకుండా కూడా వేసుకోవచ్చు ఉప్పు కారం. కానీ ఇలా ఉప్పు కారం పట్టించి కాసేపు అలా పక్కకు పెట్టుకొని చేస్తే ఉప్పు కారం బాగా పట్టిద్ది అనమాట దానికి.
ఉప్పు కారం దానికి పడితే ముక్క అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కాసేపు నీరు పోయేంత వరకు దానికి మంచి ఇంకా ఉప్పు కారం పట్టే వరకు పెట్టుకొని అలాగే పక్కకు చింతపండు నానబెట్టుకోవాలి. పక్కకి బగారన్నం కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఓన్లీ జస్ట్ తలకాయ కూర వీడియో మాత్రమే ఇది. ఇప్పుడు ఉప్పు కారం పట్టాక మనకి పులుపు సరిపోయేలా చింతపండు ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. అందులో పిసికి పోసుకొని ఇప్పుడు కొంచెం కారం తగ్గింది, కారం వేసుకుంటున్నాను నేను. తగినంత కొన్ని వాటర్. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి గ్రేవీ కోసం, నేను ఎక్కువ వేయను, కొంచెమే వేస్తాను. విజిల్ పెట్టేస్తున్నా. కొత్తిమీర అవన్నీ లాస్ట్లో వేసుకుందాం, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఒక నేను ఒక ఫైవ్ విజిల్స్ విజిల్స్ అయితే పెట్టాను. బాగా ఉడికిపోయింది, లేతగా ఉంది కూర. ముదురుగా ఉంటే కొన్ని ఎక్కువ పెట్టుకోండి విజిల్స్. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం. చూడండి ఎంత బా బాగుందో, నూనె పైకి తేలింది. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మరోసారి అంటే ఇప్పుడు ముక్కు ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి బాగా ఉడికింది కూర, సాఫ్ట్గా అయింది. ఇప్పుడు మరోసారి మళ్ళా స్టవ్ వెలిగించుకొని కొంచెం వాటర్ అనేది వాటర్ వాటరీగా ఉంది కదా, కొంచెం లైట్ గ్రేవీ కోసం మరొకసారి పెట్టి ఇప్పుడు అందులోకి ధనియాల పొడి కలుపుకోవాలి ఒకసారి. మటన్ మటన్ మసాలా కూడా వేసుకోండి, కొంచెం తగినంత మటన్ మసాలా, అంతే కొంచెమే వేసాను. ఎక్కువ స్పైసీ కూడా గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ స్పైసీ కూడా తినొద్దు. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి.
ఇంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు మన తెలంగాణ స్టైల్లో. మాకైతే ఈ గ్రేవీ అయితే సరిపోతుంది. చూడండి, ఇంకొంచెం ఇంకొంచెం కొంచెం సేపు అయితే గ్రేవీ గ్రేవీ దగ్గరకు అవుతుంది. ఇప్పుడు తగినంత గరం మసాలా, ఇంట్లో దంచిన గరం మసాలా. రెడీ అయ్యిందండి. మాకు ఈ మాత్రం సరిపోతుంది గ్రేవీ. ముక్క కూడా బాగా ఉడికింది, ముక్కకు బాగా ఉప్పు కారం చాలా బాగా పట్టింది. ఇలా చేసుకుంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్. మా ఆయనకు వడ్డించాను బగారన్నం తలకాయ కూర. ఆయన సూపర్ అన్నాడు. సో ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share, subscribe. Thank you. Thank you very much.